Hello everyone. Welcome to my channel MNTkidzvideos. ఒకరోజు ముఘల్ రాజ్యంలో రాజమహల్లో అక్బర్ తన మంత్రి మండలితో సభ ఏర్పాటు చేశాడు. నా రాజ్యంలో ఎంతోమంది ధనవంతులు ఉన్నారు. కానీ నిజంగా ఎవరు గొప్ప ధనికుడు? మనలో ఎవరి అభిప్రాయం ఏంటి? మంత్రులు ఒక్కొక్కరుగా తాము అనుకునే ధనికుల గురించి చెబుతుండగా, ఎవరు వజ్రాల వ్యాపారులు, ఎవరు భూముల యజమానులు అన్నట్టు చెప్పసాగారు. రాజుగారు, నలుగురు దంపతులు కలిగిన వ్యక్తి ధనికుడు. ఆయనకి 1000 ఎకరాల భూమి ఉంది. ఆ వజ్రాల వ్యాపారి ఇంటి ముందు గడ్డిని కూడా బంగారు నీటితో చల్లుతారు. ఇంతలో బీర్బల్ సూటిగా చెప్పాడు, మహారాజా, నా అభిప్రాయం వేరేలా ఉంది. అక్బర్ ఆశ్చర్యంతో, బీర్బల్! నీదేంటో చెప్పు చూద్దాం. బీర్బల్, నిజంగా ధనికుడు ఎవరో తెలుసా మహారాజా? ఆడుకోవడానికి సమయం ఉన్నవాడే నిజమైన ధనికుడు. ఈ మాట విన్నవాళ్లందరూ నవ్వారు. ఒక మంత్రి అయితే, బీర్బల్! మనం ఇంత పెద్ద విషయాలు మాట్లాడుతుంటే నువ్వేమి మాటలాడుతున్నావ్? బీర్బల్, లేదు మహారాజా! నేను చెప్పేది నిజమే. ఒక ఉదాహరణ చెబుతాను. వినండి. ఇద్దరు స్నేహితుల కథ. ఒక ఊరిలో ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్లు. ఒకవాడు ధనికుడు, అతనికి కోట్లు ఉన్నాయి, బంగారు ఇల్లు, కార్లు. కాని అతడు రోజంతా పనిచేసేవాడు. ఉదయం 6 గంటలకు లేచి రాత్రి 10 గంటలకి కూడా ఆఫీసులోనే. మరోవాడు మధు అనే పిల్లాడు. చిన్నపాటి కుటుంబం, తినడానికి సరిపడినంతే సంపాదన. కాని ఉదయం పక్షుల పాటలు వింటూ లేవడం, స్నేహితులతో ఆడుకోవడం, కుటుంబంతో నవ్వుకోవడం, ఇవే అతడి సంపద. ఒకరోజు ధనికుడు అడిగాడు, నీవు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు. నీకు డబ్బు లేదు, భవిష్యత్తు లేదన్నావు. కానీ నీవు నవ్వుతున్నావు. ఎలా? అప్పుడు మధు, నాకు సమయం ఉంది. ఆడుకుంటున్నాను. పచ్చని చెట్ల కింద కూర్చుంటున్నాను. నన్ను ప్రేమించేవారు చుట్టూరా ఉన్నారు. ఇదే నా ధనం. ఆ మాట విని ధనికుడు మౌనంగా ఉండిపోయాడు. అక్బర్ చిరునవ్వుతో తలూపాడు, బీర్బల్, నీ మాటలో లోతుంది. నిజంగా సంతోషంగా జీవించగలిగే వాడే నిజమైన ధనికుడు. మహల్ మొత్తం చప్పట్లతో మార్మోగింది. నీతి: ఎంత డబ్బు ఉన్నా ఆనందం లేకపోతే అది శూన్యమే. సంతోషంగా బతుకగలిగే వాడే నిజమైన ధనికుడు.